appalu ఇలా కరకరలాడుతూ రావాలంటే ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటాయి, మంచిగా స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే 1 స్పూన్ నేను సగ్గుబియ్యము, 1 స్పూన్ శనగపప్పు నీట్గా వాష్ చేసి నానబెట్టేసుకున్నాను. కొంచెం అల్లం ముక్క, 4-5 వెల్లిపాయలు, చిన్న పచ్చిమిర్చి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. 2 కప్పు వరకు రైస్ ఫ్లోర్ వేసుకోండి. అందులో కొంచెం జీలకర్ర, కసూరి మేతి వేసుకోండి, లేదంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్. మనము మిక్సీ పట్టేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లం అదేను నానబెట్టేసుకున్న సగ్గుబియ్యము, శనగపప్పు, కొంచెం గోరువెచ్చని వాటర్తో మంచిగా పిండి కలిపితే బాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది ఆయిల్ తోటి. ఇంకా లాస్ట్కి ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా పెట్టేసేయండి. మనకి ఆ కారం అంతా పిండికి పట్టాలి కాబట్టి. తర్వాతకి చిన్న చిన్న అప్పాల్లాగా ప్రెస్ చేసుకోండి. ప్రెషర్తో అయితే ఈజీగా వస్తుంది, లేదంటే ఇలా చిన్న చిన్నగా ప్రెస్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. అసలే సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి అడుగుతుంటారు. ఇలా చేసి మంచిగా స్టోర్